బీసీల కోట 25%, పాత పద్ధతిలోనే స్థానిక ఎన్నికలకు వెళ్లే యోచనలో సర్కార్. 42% బీసీ రిజర్వేషన్లు సర్కార్ తూట్లు. 15న జరిగిన కేబినెట్ భేటీలో నిర్ణయం తీసుకునే అవకాశం. ఎన్నికలపై 24 లోపు హైకోర్టుకు వివరణ ఇవ్వనున్న రాష్ట్ర సర్కార్. ఆలోపే స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ వస్తుందంటూ ప్రచారం. 42% కాకుండా పాత రిజర్వేషన్లు ఒప్పుకునేదే లేదు. ఇది బీసీ జేఏసీ చెప్పిన మాట. ఇప్పుడు బీసీలు కదలాలి. బీసీ ఉద్యమం ఎట్లుండాలి అంటే మరొక తెలంగాణ ఉద్యమాన్ని తలపించే విధంగా ఉండాలి. ఖబర్దార్, నేను చెప్తున్నా, మన బీసీ సోదరులు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. బీసీలు ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. బీసీ జాతి కోసం, బీసీ ఐక్యత కోసం బీసీలు అందరూ కూడా నడుంగట్టాల్సిన పరిస్థితి తెలంగాణలో చాలా అవసరమైంది. ఎందుకంటే ఇక పాత రిజర్వేషన్లు ఇస్తే ఇక మనమెందుకు తెలంగాణలో? ఈ తెలంగాణలో అత్యధిక శాతం ఉన్నది బీసీలే. బీసీలకు సంబంధించి 42% రిజర్వేషన్ల కోసమే కదా పోరాటం చేసేది. గా 25% కోసం ఇక బీసీల రిజర్వేషన్లు వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెందుకు ఉంచుదాం? దించాలి కదా మనం. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎందుకు కూర్చోబెట్టాలి అంటున్నా పీఠం మీద. గతంలో ఇచ్చిన ప్రభుత్వాల మాదిరిగానే గదే 25% ఇస్తా అంటే మనకెందుకు అంటున్నా. బీసీ ఉద్యమం అనేది చరిత్రలో ఎట్లుండాలి అంటే ఇంకా ఊహించని తారాస్థాయిలో ఉండాలి. ఇది బీసీ ఉద్యమం అనేది నిజంగా చెప్తున్నా, ఈ తెలంగాణలో మరొక ఉద్యమాన్ని నినాదంతో కాదు, గలంతో కాదు, ముక్త కంఠంతో నినాదించాల్సిన పరిస్థితి ఉంటాయి యావత్తు తెలంగాణ సమాజం. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు 42% రిజర్వేషన్ అమలుకు కాంగ్రెస్ సర్కార్ తూట్లు పొడిచేందుకు సిద్ధమవుతున్నది. మనం కాంగ్రెస్ ప్రభుత్వానికి తూట్లు పొడుద్దాం, సెట్ అయిపోతుంది లెక్క. ఉద్యమాన్ని ఏ తారాస్థాయికి తీసుకురావాలి, ఎట్లా తీసుకురావాలి, బీసీల పక్షాన ఎట్లా పోరాటం చేయాలి, బీసీలో ఉన్న మేధావులందరూ కలిసి ఈ ప్రభుత్వం మీద ఎట్లా తిరుగుబాటు చేయాలి, 42% రిజర్వేషన్లు ఎట్లా సంపాదించుకోవాలి, కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ఏమిచ్చింది, మనం ఏం చేయాలనేది కూడా ఆలోచిద్దాం. ఇక్కడ పాత రిజర్వేషన్ల ప్రకారమే ఎన్నికలు నిర్వహించేందుకు సమాలోచనలు చేస్తున్నది. కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని అదే పార్టీ సర్కార్ విస్మరించేందుకు అడుగులు వేస్తున్నది. మొత్తంగా బీసీలను దోకా చేసే దిశగా కూడా కాంగ్రెస్ సర్కార్ కుయుక్తులు పన్నుతున్నది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఫలితాలు శుక్రవారం వెలువడనున్నాయి. ఫలితాలు ఎలా వచ్చినా అదే రోజు లేదా తదుపరి రోజు కేబినెట్ భేటీ నిర్వహించాలని సర్కార్ నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. మంత్రివర్గ సమావేశంలో స్థానిక ఎన్నికల నిర్వహణ అంశంపై చర్చించి పాత రిజర్వేషన్ల ప్రకారమే ముందుకు వెళ్తామనే నిర్ణయాన్ని ప్రకటిస్తున్నది. ఇప్పటికే కాంగ్రెస్ పెద్దలు ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా కూడా సమాచారం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. 42%తోనే ఎన్నికలకు వెళ్ళాలి, ఆలస్యమైన బీసీలకు అన్యాయం జరిగితే సహించం గంగుల అంటూ కూడా ఇక్కడ.